ఓం శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా ఆ వారాహి అమ్మను కోరుకుంటున్నాను. ఈ రోజు నేను చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎటువంటి ఆర్థిక పరమైన ఇబ్బందులు లేకుండా మీకు బిజినెస్ లో గ్రోత్ కోరుకుంటున్నారు, బిజినెస్ లో లాభాలు రావాలని కోరుకుంటున్నారు, ప్రమోషన్స్ రావాలని కోరుకుంటున్నారు, మంచి శాలరీ రావాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా ఏదైనా ఫంక్షన్ చేయాలంటే మనకు డబ్బు అవసరమవుతుంది. ఎవరిని అప్పు అడగలేము. ఇప్పుడున్న రోజుల్లో అప్పు ఇచ్చేవాళ్ళు కూడా చాలా తక్కువగా ఉన్నారు. వడ్డీల మీద వడ్డీలు కట్టలేకపోతున్నామని బాధపడేవాళ్ళు, మేము ఎప్పుడు కష్టపడుతూనే ఉన్నాము, మాకు చేతిలో డబ్బు నిల్వ ఉండటం లేదు అని బాధపడేవాళ్ళు 24 గంటల్లోనూ డబ్బు వచ్చి చేర్చే అద్భుతమైన ఈ యోగిని పేరు చెప్పండి. ఎప్పుడు చెప్పాలి, ఏ టైంలో చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా నమ్మకంతో చేస్తే మనకు అద్భుతమైన ఫలితాలు పొందుతాము. మనకు డబ్బు ఎప్పుడు అవసరమో అప్పుడు మీరు ప్రశాంతంగా కూర్చుని ఈ యోగిని పేరు చెప్పుకుంటే చాలు, మీరు ఊహించినంత డబ్బు వస్తుంది. ఎక్కడ నుంచి వచ్చిందో కూడా మనకు తెలియదు. అంత అద్భుతమైన ఫలితాలు పొందుతామన్నమాట. చాలా పవర్ఫుల్ నేమ్ అన్నమాట. ఈ పేరు చెప్పిన వెంటనే మీకు సంపదలు తెచ్చిపెడుతుంది. మీకు ఎక్కడ నుండైనా డబ్బు రావచ్చు. మీరు వేరే వాళ్ళ దగ్గర డబ్బు ఇచ్చారు, వాళ్ళు డబ్బు ఇవ్వటం లేదు, వాళ్లే తెచ్చి ఇచ్చేస్తారనమాట మీ ఇంటికి. ఈ యోగిని పేరును ప్రశాంతంగా కూర్చుని చాంట్ చేయండి. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చాంట్ చేయండి. బ్రహ్మ ముహూర్తంలో అయినా జపించవచ్చు, లేకపోతే ఈవినింగ్, లేకపోతే నైట్ పడుకునే ముందైనా మీరు జపించవచ్చు. పార్వతీదేవికి సంబంధించిన యోగినులు. ఈ యోగినులు 68 యోగినులు ఉంటారు. వారిలో 28వ యోగిని ఈవిడ. ఈవిడ పేరు చెప్పిన వెంటనే అద్భుతాలు చూస్తారన్నమాట. మీ మనసులో మీ కోరికను, నాకున్న ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోవాలమ్మా, నాకు ఇప్పుడు ఫంక్షన్ చేయటానికి అమౌంట్ కావాలి, నాకు ఇప్పుడు ప్రమోషన్ రావాలి, లేకపోతే నాకు బిజినెస్ చేసుకోవటానికి ఒక 2 lakhs కావాలి, 3 lakhs కావాలి, నాకు ఇల్లు కట్టుకోవటానికి ఒక 4 lakhs కావాలి, ఇలా మీ మనసులో కోరికని చెప్పుకొని మీరు చాంట్ చేయండి. మీ లైఫ్లో మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీని, వెల్త్ని ఇచ్చే తీరుతుంది, సంతోషాలను తీసుకుని వస్తుంది. పిల్లలకు చదివించుకోవాలన్నా, పిల్లల్ని మంచి పొజిషన్లో ఉంచుకోవాలన్నా, మీరు మీ బిజినెస్లో గ్రోత్ కోరుకుని మంచిగా సక్సెస్ పొందాలన్నా ఈ పేరుని చాంట్ చేయండి.
ఎటువంటి నెగిటివ్ ఆలోచన లేకుండా మీరు మీ పూజా గదిలో అయినా కూర్చుని చాంట్ చేయవచ్చు, లేకపోతే ఏదైనా హాల్లో కూర్చునైనా మీరు చాంట్ చేయవచ్చు. ఆ పవర్ఫుల్ నేమ్ viktamana, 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 viktamana. viktamana అనే పేరుని మీరు ఎన్నిసార్లైనా చెప్పవచ్చు, కౌంటింగ్ అనేది లేదు. viktamana, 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 viktamana అని చాంట్ చేయండి. 24 గంటల్లోనే మీకు మనీ అనేది వచ్చి చేరుతుంది. ఈ పేరుని మీరు నాన్ వెజ్ తిన్నప్పుడు జపించకూడదు, పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు జపించకూడదు. viktamana, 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 viktamana. నాకు బిజినెస్ లో 2 lakhs కావాలి. viktamana, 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 viktamana. నా పిల్లలు స్టడీస్ కి ఒక 4 lakhs కావాలి. viktamana, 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 viktamana. ఇలా మీరు చాంట్ చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ పరిహారం కావున అందరూ ఒకసారి ట్రై చేయండి. మీరు ఎవరైతే ఈ వీడియో చూసారో వాళ్ళు viktamana అని కామెంట్ చేయండి. మీ కోరిక శీఘ్రంగా నెరవేరటానికి మంచి వైబ్రేషన్ ఇస్తుందన్నమాట. viktamana, viktamana అని కామెంట్ చేయండి. చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ పరిహారం కావున అందరూ ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. జై వారాహి, జై వారాహి, జై వారాహి.